Welcome to Bhashini DSC coaching. Amaravati, Andhraprabha. DSC పరీక్షలు జూన్ 6వ తేదీ నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో పరీక్షలను పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ విద్యాశాఖాధికారులను ఆదేశించారు. పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యాశాఖల ఉన్నతాధికారులతో మంత్రి లోకేష్ ఉండవల్లి నివాసంలో వివిధ అంశాలపై సుమారు 3 గంటలకు పైగా సమీక్షించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ, డీఎస్సీ పరీక్షలు నిర్వహించే కేంద్రాలతో పాటు టీసీఎస్ ఆయాన్ సెంటర్లలో కంప్యూటర్లలో సాంకేతిక సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించి ఇతర సదుపాయాలు కల్పించాలని, డీఎస్సీ కాల్ సెంటర్లలో ఎటువంటి కాల్ సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలని అన్నారు. టెట్ పరీక్షల్లో అర్హతలే డీఎస్సీలో కూడా ఉంటాయన్నారు. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు సర్టిఫికెట్ల అప్లోడింగ్కు ఆప్షన్ సౌకర్యం కల్పించామని చెప్పారు. వెరిఫికేషన్ నాటికి సర్టిఫికెట్లు సమర్పిస్తే సరిపోతుందని తెలిపారు. ఇటీవల విడుదల చేసిన 10వ తరగతి పరీక్షా ఫలితాలపై మంత్రి లోకేష్ సమీక్షించారు. ఇకపై అకడమిక్స్పై దృష్టిసారించి వచ్చే ఏడాది మెరుగైన ఫలితాల సాధనకు కృషి చేయాలని అన్నారు. ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని వన్ క్లాస్ వన్ టీచర్ ప్రాతిపదికన జియో 117కి ప్రత్యామ్నాయం రూపొందించామని తెలిపారు. 10వ తరగతి పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించిన ఉత్తమ విద్యార్థులను షైనింగ్ స్టార్స్ పేరిట సన్మానానికి చర్యలు తీసుకోవాలన్నారు. టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్స్కు లోబడి పారదర్శకంగా ఉపాధ్యాయుల బదిలీలు చేపట్టాలని ఆదేశించారు. విద్యాశాఖలోని అన్ని రకాల సిబ్బంది బదిలీలను విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే పూర్తి చేయాలని అన్నారు. బడీడుకు వచ్చిన ఒక్క పిల్లవాడు కూడా బడిబయట ఉండకూడదని, పాఠశాలల్లో చేర్పించేలా తల్లిదండ్రులను చైతన్యపర్చాలని అన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి టెక్స్ట్ బుక్స్, విద్యార్థిమిత్ర కిట్స్ సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. ఉన్నత విద్యపై మంత్రి లోకేష్ సమీక్షిస్తూ, గత ప్రభుత్వం అటకెక్కించిన అంబేడ్కర్ విదేశీ విద్య పథకాన్ని తిరిగి ప్రారంభించడానికి అవసరమైన విధివిధానాలు రూపొందించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో అడ్మిషన్లు, లెక్చరర్ల కొరత, పనితీరు మెరుగుదలకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. డిగ్రీ కాలేజీల్లో త్రిమేజర్, సింగిల్ మేజర్ సబ్జెక్టుల్లో మెరుగైన విధానం అమలుకు స్టేక్హోల్డర్ల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలను బలోపేతానికి చర్యలు చేపట్టాలన్నారు. క్యూఎస్ 100లో 2 ఏపీ విశ్వవిద్యాలయాలు ఉండేలా ప్రమాణాల మెరుగుదలకు చర్యలు చేపట్టాలని అన్నారు. విద్యార్థులు ఎటువంటి టెన్షన్ లేకుండా విద్యనభ్యసించేందుకు వీలుగా ఫీజు రియంబర్స్మెంట్ సొమ్మును ప్రతి క్వార్టర్కు విడుదల చేస్తామని చెప్పారు. ఉన్నత విద్యనభ్యసించే బాలికల కోసం కలలకు రెక్కలు పథకాన్ని ఈ ఏడాది నుంచే ప్రారంభించేందుకు విధివిధానాలు రూపొందించాలని మంత్రి లోకేష్ అధికారులను కోరారు.
రాష్ట్రవ్యాప్తంగా ఉన్న 205 ప్రభుత్వ గ్రంథాలయాలను పూర్తిస్థాయిలో ప్రక్షాళన చేసి నిరుద్యోగ యువత, ప్రజలకు ఉపయోగకరంగా తీర్చిదిద్దాలని అన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో లెక్చరర్ల బదిలీలకు మంత్రి లోకేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. dsc updates మరియు కంటెంట్ బిట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.